So మనకి ఆ, ఎక్కడ చూసినా కూడా క్యాస్ట్ అనగానే వాళ్ళ వాళ్ళు ఇల్లు అంటాం, కానీ ఆ క్యాస్ట్ లో ఉన్న గొప్పతనం ఏంటి, వాళ్ళ ఇంపార్టెన్స్ ఏంటి, వాళ్ళు ఏమేం చేస్తారు అనేది మనకు తెలియాలి. Um, ఇంకా this movie help me a lot because నేను ఒక history student. I'm pursuing my inter second year now. నా గ్రూప్ హెచ్పిటి. సో శాతవాహన, కాకతీయ, కుతుబ్ షాహీస్, ఆసఫ్ జాహీస్, దాంట్లో ఉన్న ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ గురించి చెప్తూ ఉంటారు. సో దాంట్లో ఉన్న క్యాస్ట్ సిస్టమ్ ఎట్లా డివైడ్ అయిందో నేను ఓన్లీ పేర్లు మాత్రమే విన్నా, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వీడియో చూసిన తర్వాత అసలు వాళ్ళు ఏంది, వాళ్ళు ఎక్క ఆ, వాళ్ళు ఏమేమి చేస్తున్నారు అని కూడా తెలుసు. మా నాన్న ఎప్పుడు చెప్తుంటాడు, వీళ్ళు వాళ్ళు అట్లా చేస్తారు, వీళ్ళ పేర్లు అవన్నీ చెప్తుంటారు. కానీ ఇది చూసిన తర్వాత ఒక క్లియర్ క్లారిటీ వచ్చింది. అండ్ మోర్ ఓవర్ మనం ఏ డాక్యుమెంట్స్ చూసినా we can see, we could listen and we could just give a life to. But ఈ డాక్యుమెంటరీ చూసిన తర్వాత we could feel it. వాళ్ళు హ్యాండ్ మూమెంట్స్, అతను ఫోల్డ్ చేస్తున్నాడు అంటే అది ఎట్లా ఫోల్డ్ చేస్తున్నామో మనం ఫీల్ అవుతున్నాం. So this also help me a lot and this movie is quite interesting. I could pick that. Thank you.